ఏర్పాటు చేసిన ఈ బిలీవర్స్ కాన్ఫరెన్స్కి విచ్చేసిన ప్రియులైన నా బంధువులకు, స్నేహితులకు, సహోదరులకు, నా తోటి పనివారికి, అలాగే ఈ సెమినార్కి ముఖ్య కారకులైన జేమ్స్ గారికి, చక్కగా నడిపిస్తున్న సుధాకర్ గారికి క్రీస్తునామాన శుభాలు వందనాలు. ఇంతవరకు చాలా శ్రేష్టమైన మాటలు మనం ఈ సెమినార్కి ఎలా సిద్ధపడాలన్న విషయంలో మరి దేవుని దాసుల ద్వారా మనం విన్నాం. సమయం కూడా మనకి తక్కువగా ఉంది. పోయిన నెలలో మనం నవంబర్లో మీట్ అయినట్టున్నాం, కానీ రాను రాను మనం కాస్త సమయాన్ని కుదించుకుంటున్నామేమో అనిపిస్తుంది. ఈరోజు 16వ తారీఖు డిసెంబర్. వచ్చే నెల 16వ తారీఖుకి లాస్ట్ రోజు మనకి సెమినార్ కూడా క్లోజ్ అయిపోద్ది. టైం అనేది చాలా షార్ట్లో ఉంది. మరి ఈ లోపు మనం సిద్ధపడాలంటే చాలా కష్టం, అయినా తప్పదు. మనపైన భారం చాలా ఉంది. ఎంత భారం ఉందో 3 సెమినార్లలో మనం చూసాం. అయితే ఆ భారము మోసిన మనం ఎంత కష్టపడి ప్రయాసపడ్డామో ఆ ప్రయాస మాత్రం వ్యర్థం కాలేదన్న నిజం మనం గమనించాం. ఎంతోమంది ఆ సెమినార్ ద్వారా బలపడ్డారు, ఎంతోమంది వాక్యాన్ని నేర్చుకున్నారు, స్థిరపడ్డారు, సత్యవాక్యాన్ని గమనించారు, గ్రహించారు. యవన బిడ్డలు దేవునిలో అలా నడవటానికి ముఖ్య కారణం మన సెమినార్. అయితే 4వ సెమినార్లో కూడా మనం వచ్చేసాం. వీరిని మనం విడిచిపెట్టకుండా ప్రతి సంవత్సరం ఇలా ఈ సెమినార్లో బలపరచడం అనేది దేవుని చిత్తం. కాబట్టి టైం చాలా తక్కువ ఉంది కదా అని మనం అనుకోవచ్చు, కానీ ఎంత తక్కువ ఉన్నా మనం సిద్ధపడాలి. బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. హగ్గయి గ్రంథం, క్షమించండి, హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయం, హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం చదువుదాం.
సమయం ఇంకా రాలేదు.
హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం. సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే.
యెహోవా మందిరం ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై.
టైం రాలేదు, సమయం లేదు అని జనులు అనుకున్నారంట. నిజంగా నేను అలా అనుకున్నాను, ఏంటిది సమయం చూస్తేనేమో మనకి లేదు, ఈలోపు మనం గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోవాలి, ఎలా చేయాలో ఏంటని ఆలోచించుకోవాలి. ఒక బిల్డింగ్ కట్టినప్పుడు, ఒక పని ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా మనం ఆలోచించుకుంటాం కదా, ఏది ఎలా చేయాలని సమకూర్చుకుంటాం కదా. నేను అడిగాను జేమ్స్ గారిని, ఇంకా పెట్టరేటి మన గెట్ టుగెదర్ ఏంటని అంటే, అన్న కొంచెం టైం లేట్ అవుతుంది, అయినా సరే మనం తప్పకుండా అది ఏర్పాటు చేద్దామన్నారు. ఇదిగో ఈ టైం వచ్చింది.
మనం అనుకుంటాం ఇంకా సమయం ఇంకా రాలేదు కదా అనుకుంటాం, కానీ సమయం రానే వచ్చింది. అయితే మనకి ఇంకా కొద్ది రోజులే ఉన్నాయి. ఈ కొద్ది రోజుల్లో మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు చాలా ఫాస్ట్గా ఉండాలి. ఎందుకనంటే 3వ వచనంలో, అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చింది ఏమనగా, ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చింది ఏంటంటే, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, మందిరం పాడై ఉండగా, ఏ మందిరం? రెండో మందిరం. అంటే మొదటి మందిరం కూల్చబడిన తర్వాత కట్టబడుతున్న రెండో మందిరం పాడైపోతే, ఆ పాడైపోయిన మందిరం దగ్గరికి వచ్చిన వీళ్ళు పని చేయకుండా హాయిగా ఇల్లు కట్టుకుని అందులో నివసిస్తున్నారంట. ఎవరు అన్నారట, సమయం రాలేదు మందిరం కట్టడానికి, కాబట్టి సరంబి వేసిన ఇళ్ళు అంటే అంతస్తుల మీద అంతస్తులు కట్టుకోవడం అన్నమాట. ఎవరి పనిలో వారు బిజీ అయిపోయారు, పాడైపోయిన మందిరం అలా ఉండిపోయింది. దేవుని పని అలా ఉండిపోయింది, వీళ్ళు మాత్రం హాయిగా ఉన్నారు. ఇది మంచిది కాదు. దేవుని కొరకు దేవుని పని చేస్తూ ఆ మందిరాన్ని కట్టాలని దేవుడు నిర్ణయిస్తే అక్కడ ఏం ఆగిపోయినాయి అంటే బలులు ఆరిపోయినాయి, బలులు ఆగిపోయినాయి. అలాగే అక్కడ ఆరాధన నిలిచిపోయింది. ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతించే కార్యం జరగదో అక్కడ కార్యాలు జరగవు. అలాగే పాడైపోయిన మందిరం కట్టడానికి ఆ ప్రజలు ముందుకు రాకపోతే, ఎవరిష్టానుసారంగా వారు లోకంలో ఉంటే, ఈ హగ్గయి గారు బాధపడుతూ రాస్తున్నాడు, మందిరం పాడై ఉండగా. ఈ రోజుల్లో మనం ఎలా తీసుకోవాలంటే, సమాజం పాడైపోయిందండి కదా, యవనస్తులు ఇంకా చెడిపోతున్నారు. మన కళ్ళ ముందు మనం చూస్తున్నాం కదా, వారి ప్రవర్తన, వారు జీవిస్తున్న విధానము, అందులో ఈ మధ్య కాలంలో మరింతగా మరింతగా పాడైపోతున్నారు. నాకు తెలిసిన మట్టికి ఏ కుటుంబంలో ఏ తల్లిదండ్రులకి పిల్లలను బట్టి, వారి బిడ్డలను బట్టి మనశ్శాంతి లేదండి. చెప్పుకోలేక కానీ చెప్పుకుంటే ఎన్నో చెప్తారు పిల్లల గురించి. ఇటువంటి సమయంలో ఖచ్చితంగా ఆ బిడ్డలను, యవనస్తులను వారిని సన్మార్గంలోనికి నడిపించడానికి, వారిని దైవికమైన మార్గంలో నడిపించడానికి ఖచ్చితంగా ఇటువంటి కార్యాలు చాలా అవసరం. కాబట్టి సమయం వచ్చింది కాబట్టి పాడైన ఈ సమాజాన్ని మనం బాగు చేయటానికి దేవుడు మన మీద ఈ బాధ్యత పెట్టాడు. అందుకని పాడైన మనల్ని బాగు చేసి మన ద్వారా ఇతరులను కూడా ఈ మార్గంలోకి నడిపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మనం సిద్ధపడి మరింతగా మనకు అప్పగించిన పనిలో మనం ఏం చేయాలి? దాన్ని చేయటానికి మనసు సిద్ధపరచుకోవాలి. చాలామంది మనం ఏం చేస్తామంటే, రాలేము కదా అని మనం సహాయం చేయటానికి చూస్తాం. సహాయము చేయాలి, అలాగే పని చేయాలి. దేవుడికి ఎవరిష్టమే తెలుసండి?
దేవుని కొరకు నిలబడి ఎవరైతే ఆయన పక్షాన ఆయన కొరకు కొందరినైనా రక్షిస్తారో, ఆ రక్షించే పనిలో ఏ పనైనా చేస్తారో, ఇవ్వటమే కాదు ఏ పనైనా చేస్తారో ఆయనకి చాలా ఇష్టమండి. చూడండి, పౌలు గారు ఎంత ఆనందిస్తే రాస్తాడంటే మాట, ఇందాక పౌలన్నీ గారు చెప్పారు కదా, వారు నిరుపేదలైనను వారి దాతృత్వం ఎలా ఉందంట చూడండి. 8వ అధ్యాయము 2వ కొరింథీ 8వ అధ్యాయం, 2వ కొరింథీ 8వ అధ్యాయం 4వ వచనం చూడండి. 4వ వచనం, 2వ కొరింథీ 8వ అధ్యాయం 4వ వచనం అమ్మ. కరెక్టే, 3వ వచనం చదవండి. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను మనఃపూర్వకంగా మమ్మును వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తామంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను అన్నాడండి. ఎవరనుకుంటారు వీళ్ళు? మాసిదోనియాలో ఉన్న సంఘాలు. వీళ్ళు ఎంత దాతృత్వం అంటే సామర్థ్యము కంటే ఎక్కువ ఇచ్చారంట. ఆశ్చర్యపోయాడంట పౌలు గారు. ఎంతలా ఆశ్చర్యపోయాడంటే ఇవ్వటమే కాదు, 5వ వచనంకి వచ్చినప్పటికీ ఇదియోగాక ఇవ్వటమే కాక మొదట ప్రభువుకి దేవుని చిత్తం వలన మాకును తమ్మును తామే అప్పగించుకొనిరి, ఎంతగా చేయుదురని మేము అనుకోలేదు అన్నాడండి. అబ్బా, ఎంతగా చేయుదురని మేము అనుకోలేదు. మనకి సమయం కొద్దిగా ఉన్నా ఈ మాట మేము అందరం పలకాలి, మనం అందరం అనుకోవాలి, ఎంతగా జరుగుద్దని అనుకోలేదని. ఏంటి తలపెట్టిన కార్యక్రమం. కాబట్టి మనం ఎంతలా సిద్ధపడాలంటే, ఒకటి మనం ఇవ్వటమే కాదు, ఇవ్వాలి, అలాగే రావాలి, వచ్చిన మనం వినాలి, వింటమే కాదు చెయ్యాలి. అది ఏ పనైనా అది ఏదైనా దేవుడు మర్చిపోడండి. నేను అనుభవిస్తూ చెప్తున్నాను, దేవుని కొరకు ఎంత తగ్గించుకుని ఏ పనైనా ఏదైనా చేస్తారో ఆ మేలులు ఖచ్చితంగా మనం పొందుకుంటాం. దేవుడు అలా విడిచిపెట్టడు. మనకి ఈ విషయం చెప్పాలని నేను ఇష్టపడుతున్నది ఏంటంటే, ఖచ్చితంగా మనం ఏం కోరుకుంటామంటే సమాజంలో గౌరవాన్ని కోరుకుంటాం. ఏంటా గౌరవం? ఎక్కువ పని తక్కువ పనిలో మనం చూసుకుంటే, ఎక్కువ పని అందరూ చూసే పని, అందరూ మెచ్చుకునే పని చూసుకుంటాం. కానీ ఎవరు చూడలేని పని, ఎవరు చేయలేని పని ఎన్నుకుంటామా? కానీ దేవుడికి ఎవరు నచ్చుతారో తెలుసా? మనుషులు మెచ్చుకునేవారు నచ్చరట, దేవుడికి నచ్చేవారే ఆయనకి నచ్చుతారట. అది ఏ పనైనా దేవుని కోసం మనం ఇష్టపడి మనుషులకు కనబడేట్టు కాకుండా దేవుడు చూసేటట్టు మనం చేస్తే దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడనటానికి దావీదు గారు ఒక మాట చెప్తాడు చూడండి. సమూయేలు మొదటి గ్రంథం చివరి అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము చివరి అధ్యాయము అనగా క్షమించండి 30వ అధ్యాయము, మొదటి సమూయేలు 30వ అధ్యాయం 24వ వచనం చదవండి.
మొదటి సమూయేలు 30వ అధ్యాయము 24వ వచనం. మీరు చెప్పినది ఎవరు ఒప్పుకుందురు? యుద్ధమునకు పోవువాని భాగమెంతో సామానునొద్ద నిలిచివాని భాగము అంతే అని వాడిక మాట. అందరూ సమముగానే పాలు పంచుకొందురు గదా. అందరూ సమముగానే పాలు పంచుకొందురు గదా. అంటే ఇక్కడ చెప్పేవాడే కాదు, చేసేవాడు, వంట దగ్గర ఉండేవాడు కాదు, చెప్పులు చూసేవాడు, అంతేకాదు బాత్రూమ్లు కడిగేవాడు కాదు, తుడిచేవాడు. ఎవరైనా ఏదైనా ఏ పనైనా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అందరికీ సమానంగా వాటా పంచేది ఎవరు? చూసారా, దేవుడు ఎంత గొప్పడండి. ఆయనకున్న మనసును మనం క్యాచ్ చేస్తే ఖచ్చితంగా మనం మనుషులు చూసేట్టు చెయ్యం, మనుషులు కనబడేట్టు చెయ్యం, కానీ దేవుడికి నచ్చేటట్టు చేస్తామండి. అందుకే ఫిలిప్పీ పత్రికలు అంటాడు, మీరు చేసేది మనుషులు కనబడేట్టు కాదు, కానీ దేవుడికి కనబడేట్టే ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా సేవ చెయ్యండి అన్నాడండి. ఒక ధన్యత దేవుడు మనకిచ్చాడు. నిజంగా ఈ పరిస్థితుల్లో మనం దేవునిలోనికి రావటమే కాదు, కానీ కొందరు నడిపించే ఆలోచన ప్రేరేపణ ఆయనే ఇచ్చాడు. ఈ ఆలోచన కలిగిన మనం కొందరిని దేవుళ్ళో నడిపిస్తుంటే ఆ సంతోషం ఆనందం వేరండి. పౌలు అంటాడు, ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలనని ఉద్దేశించి అందరి వాడినై తిని అంటాడండి. ఏ విధముగానైనాను ఎలాగైనా అంటే అర్థం ఏంటంటే, ఇదిగో జరుగుతున్న ఈ కార్యక్రమంలో మనం రావటమే కాదు, ఖచ్చితంగా మన స్నేహితులు ఉంటారండి, మన బంధువులు ఉంటారండి, రక్త సంబంధులు ఉంటారండి. వారిని కూడా తీసుకొచ్చే బాధ్యత మందే. ఏం చెప్తారో అనవసరం. ఆల్రెడీ పోయిన సంవత్సరాలు అలాగే చేశాం కదా, ఈ సంవత్సరం కూడా సిద్ధపడాలి. ఖాళీ లేదు, నేను రాలేను అంటారు. అయినా ఏదో ఒకటి చెప్తే రారంటారా? ఖచ్చితంగా వస్తారు అనటానికి కొర్నేలి గారి జీవితంలోనండి దర్శనం చూసింది ఎవరు? కొర్నేలి గారు. కానీ ఆ దర్శన భాగాన్ని పంచింది ఆయన చాలామందికి పంచాడు. చూద్దాం రండి, అపోస్తులు కార్యములు 10వ అధ్యాయము, అపోస్తులు కార్యములు 10వ అధ్యాయం 23వ వచనం నుంచి చూడండి. మరునాడు అతడు లేచి, పేతురు గారు లేచి వచ్చిన వారితో కూడా బయలుదేరి యొప్పేవారైన కొందరు సహోదరులను వారితో కూడా వెళ్ళిరి. మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని ఉండెను. ఎవరినెవరిని పిలిచాడంట? బంధువుని పిలిచాడు. అలా ఇంకా ముఖ్య స్నేహితులు అంటే ఎవరమ్మా? ముఖ్య స్నేహితులు అంటే స్నేహితులు ఉంటారు, ముఖ్య స్నేహితులు ఉంటారు. Very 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 important persons మాట వాళ్ళు.
నిజంగా మీకు మనసు ఉంటే మీరు పొందిన రక్షణలో సంతోషాన్ని చూస్తుంటే, పరలోకం వెళ్ళాలి, నరకాన్ని తప్పించుకున్నాం కాబట్టి అని అనుకుంటే, ఖచ్చితంగా మీ స్నేహితులను రక్షించే బాధ్యత దేవుడు మీకు అప్పగించాడు. కాబట్టి ఈ సమయంలో మరి వాళ్ళు రారు కాదేంటంటే, మనం చేయవలసింది ఏంటంటే ప్రయత్నము, అలాగే ప్రార్థన. ఈ సందర్భం చెప్పి నేను ముగిస్తాను. ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారు. ఆ ప్రాణ స్నేహితుల్లో ఒక స్నేహితుడు రక్షణ పొంది ఆ రక్షణ అనుభవాన్ని చూసి తన ముఖ్య స్నేహితుడు కూడా మారాలనుకునండి, తను ప్రయత్నం చేస్తాడని చెప్తున్నాడంట, కానీ వినటం లేదంట. అలా వినలేని సమయంలో తను తన స్నేహితుడి కోసం ప్రార్థన చేయటం ప్రారంభించాడంట. చాలామందికి ప్రార్థన చేసే విషయంలో ఆ ప్రార్థన అంశాలు రాసుకుంటారు. నేను రాసుకుంటాను, ఎందుకంటే గుర్తుండ కాబట్టి. అలా ఆ పాస్టర్ గారు ఏం చేస్తున్నారంటే డైరీ మెయింటైన్ చేస్తూ ఆ డైరీలో ఆ స్నేహితుడు మారాలి, సత్యవాక్యం తెలుసుకోవాలి, రక్షణ పొందాలి, నాలాగే పరలోకం చేరుకోవాలి, నరక శిక్షను తప్పించుకోవాలని అతను ప్రార్థన చేస్తూనే ఉన్నాడంట. అయితే ప్రార్థన చేశాడు, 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 ఆయన మారలేదు. ఆ స్నేహితుడు మారకముందే ఈయన చనిపోయాడు. ఇది రియల్గా జరిగిన సంఘటన అండి. ఈయన చనిపోయాడు, పాస్టర్ గారు చనిపోయారు. అయితే తన స్నేహితుడు చనిపోయాడన్న తెలిసిన ఆ ఫ్రెండ్ ఏం చేశాడంటే, ఒకరోజు కుటుంబాన్ని చూడడానికి, పరామర్శించడానికి వచ్చి తన స్నేహితుడు ఉండే ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ అనుభవాలన్నీ చూస్తూ ఉంటే అక్కడ డైరీ దొరికిందంట. పాస్టర్ గారు ప్రార్థన చేసుకునే డైరీ తెరిచి చూస్తే ఆ డైరీలో తన గురించి రాసి ఉందంట. నేను తెలుసుకున్న ఈ సత్యము నా స్నేహితుడు తెలుసుకోవాలి, నేను పొందిన ఈ రక్షణ అనుభవం నా స్నేహితుడు ఖచ్చితంగా పొందుకోవాలి అని ప్రార్థన చేసి ఆ డైరీలో ఉంటే అది చదివి నా స్నేహితుడు బాధపడి, నా మేలు కోరేవాడు నాకు రక్షణ రావాలని నాకు ఎన్నిసార్లు చెప్పినా నేను మారకపోతే, అయినా ప్రార్థించడం మానకుండా తన డైరీలో నా గురించి ఇలా వేడుకోవటం అనేది చాలా బాధపడి, ఇంతకీ ఇప్పటికీ మారకపోతే నా బ్రతికే వేస్ట్ అని అప్పుడు అతను మారాడంటండి. మారి అనేక చోట్ల అతను సేవకుడై వాక్యం చెప్తున్నప్పుడు అతను చెప్పే సాక్ష్యం ఏంటి తెలుసా? నా మార్పుకి కారణం నా స్నేహితుడు చేసిన ప్రార్థన, నా స్నేహితుడు చేసిన ప్రయత్నం అన్నాడంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే చేసిన ప్రార్థన, చేసే ప్రయత్నం వ్యర్థము కాదు. మొదటి కొరింథీ 15వ అధ్యాయం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో 58వ వచనం చదువుదాం. 58వ వచనం, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి. మనం చేసే ఏ ప్రయత్నం వ్యర్థం కాదండి. మీకు చెప్తాను, విత్తనాలు పొలములో విత్తకపోతే మొలక అవుద్దా? అవుద్దండి. మొలకలు వస్తాయా? ఇప్పుడు అదిగో పక్కన మనకి కాస్త చౌడు నేల కనబడుతుంది కదా, మనం వచ్చిన కాడి నుంచి అలాగే చూస్తే అలాగే ఉంది, ఏం మొలకలు వస్తలేదు అనుకున్నారనుకోండి, ఎవరు వెర్రిళ్ళప్పుడు? మనమే. ఎందుకంటే అక్కడ విత్తనాలు వేయకుండానే పంట చూస్తావేటి? విత్తనం అనేది పడితేనే మొలకొస్తుంది. ఇది ఎంత సత్యమో, మనుషుల హృదయములో దేవుని వాక్యమైన విత్తనం పడితేనే ఫలిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ విత్తనం పడాలంటే ఖచ్చితంగా విత్తనం వెయ్యాలి. ఆ విత్తనాలు వేసే కార్యక్రమం ఇది. విలువైన విత్తనాలు అన్నమాట, వాక్యపు విత్తనాలు. ఈ ప్రయాస వ్యర్థం కాదు, ఖచ్చితంగా ఏదో ఒక రోజుని ఆ ఫలితం కనబడుతుంది. ఆ మాటలు హృదయాల్లో చొచ్చుకుంటే, అతనికి పరితాపం చెందితే, పశ్చాత్తాపడితే ఖచ్చితంగా ఏదో రోజు కన్నీళ్ళు విడిచి ప్రభు దగ్గరికి వస్తాడు. కాబట్టి మనం పడే ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును, స్థిరులను కదలని వారు అర్థం ఏంటండి? స్థిరంగా మనముండి, అరే ఇంత చేస్తున్నా సరే ఏం ఫలితం లేదని ఆయనకి ఎప్పుడు అనుకోకండి. నా జీవితంలో నేను చూశాను, నా సేవా జీవితంలో నేను ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు పరిగెడుతుంటే నేను ఊహించలేనివన్నీ నేను కూడా చూస్తానండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఖచ్చితంగా చేస్తాడు దేవుడు. కాబట్టి మనం చేయవలసింది ప్రయత్నము చేయాలి, అలాగే ప్రార్థన చేయాలి. ఈ రెండు మనం ఎప్పుడు కూడా వ్యర్థం కాదని ఎరగాలి. అలా ఎరిగినప్పుడు ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండాలంట. పోయినసారి కన్నా ఈసారి ఇంకా బాగా చేయాలి, ఈసారి కన్నా నెక్స్ట్ ఇంకా బాగా చేయాలి. ఎప్పుడు దేవుని కార్యం అంటే ఎలా ఉండాలి తెలుసా? ఆసక్తిగా ఉండాలండి. ఆ ఆసక్తి ముందు ఏ శక్తి ఆపలేదంట. కానీ ఆపటానికి దుష్టశక్తి ప్రయత్నం చేస్తాడు, ఏదో లొల్లి పెడతాడు, ఏదో గొడవ పెడతాడు, ఏదో ఒక విధంగా మనస్పర్ధలు సృష్టిస్తాడు. పోయిన సంవత్సరంలో కాస్త మనకి కొన్ని లోపాలు లోటుపాట్లు ఉన్నాయి, అవన్నీ సరి చేసుకునే సమయం కూడా వచ్చింది. ఇప్పుడు రాత్రి నేను లైవ్ చూసినప్పుడు జేమ్స్ గారు చెప్పారు, మనం డిపార్ట్మెంట్లుగా వేసుకున్న తర్వాత దీన్ని ఎలా తీసుకెళ్తే బాగుంటుంది అన్న విషయంలో ఆలోచన చేద్దామని. మంచిది. అలా చేస్తూ మనలో ఉన్న కొన్ని లోపాలను సరి చేసుకుంటూ సెమినార్ను మరింత ఉన్నతంగా దేవునికి ఘనంగా చేద్దాం. అయితే ఒక విషయం చెప్తాను, నన్ను ఘనపరచు వానిని దేవునికి స్తోత్రం అంటే ఏంటి? ఒక్కసారి దేవుణ్ణి ఘనపరిచితే దేవుడు మనల్ని ఘనంగా ఉంచుతాడు. అది ఏ పనులోనైనా, ఎక్కడున్నా, అది ఏ ఉద్యోగం చేసినా, ఏ పరిస్థితుల్లోనైనా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, పరిస్థితులు మాత్రం చూడొద్దు, ప్రభువుని మాత్రం చూద్దాం.
సరంబి అయిన ఇంటిలో పడుకోవటం కాదు, ఉద్యోగంలో మునిగిపోవటం కాదు, పనిలోనే లీనమైపోవటం కాదు. ఒక్కసారి 6 రోజులు అన్నీ విడిచిపెట్టి దేవుని కోసం రాగలిగితే, వచ్చి వినగలిగితే, చేయగలిగితే, ఇవ్వగలిగితే అన్ని విధాల పరిస్థితులు మారిపోతాయండి. ఆయన దగ్గరికి రాక ఎన్ని తిప్పలు పడుతున్నాం మనం. ఆయన దగ్గరికి వచ్చి మనసు ఆయనకి ఇవ్వకే ఇన్ని బాధలు పడుతున్నాం. మనకు ఉద్యోగంలో పరిస్థితులు కానివ్వండి, కుటుంబంలో పరిస్థితులు కానివ్వండి, ఏదైనా ఒక్కటేనండి, ధర్మశాస్త్రం వినకుండా ప్రార్థన చేసేవాడు నాకు హేయమని రాయబడింది సామెతల గ్రంథంలో. అంటే వాక్యం వినాలి, తర్వాత ప్రార్థించాలి, ప్రార్థించాలి వాక్యం దగ్గరికి రావటానికి. ఇలా మనం ఎప్పుడైతే ఉంటామండి, దేవుడు మన పరిస్థితులే మార్చేస్తాడు, మన బ్రతుకులే మార్చేస్తాడు. అనటానికి మన బ్రతుకులు మారలేదా? మార్చుకోలేదా? దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడండి. ఇలా అనేకులు అనేకులుగా మనల్ని బట్టి దీవెనలు పొందాలి. ఈ కార్యక్రమం మరింత ఉన్నతంగా దేవుడు నడిపించును గాక. అయితే మరి ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ప్రతి దినం ఖచ్చితంగా ఈ కార్యక్రమం దేవునికి మహిమకరంగా జరగాలంటే ప్రార్థన చేయాలి. పట్టుదల కలిగి ఆసక్తితో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మనకి ఈ కార్యక్రమాన్ని ఎలా చేస్తాడంటే, మనం అడుగుతున్నాం, ఊహించుకుంటున్నాం, ఊహించు దానికంటే అడుగు వాటికంటే దేవుడు ఎలా చేస్తాడంట? అబ్బా, అత్యధికంగా అత్యధికంగా చేస్తాడు. ఎంత ఎలా చేస్తావయ్యా అంటే చూస్తే తెలుస్తుంది మనకి. చూద్దాం, అవన్నీ అనుభవిద్దాం, దేవునిలో మరింత సంతోషిద్దాం. ఈ మాటలు మన హృదయంలో స్థిరపరిచి బలపరచును గాక.